తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి చెంది భక్తులందరూ పిలిచినా పలికే దైవంగా భావించే పంచ నరసింహ క్షేత్రమైన శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అధికారికంగా డిసెంబర్ నెల పదకొండవ తారీఖు ఉదయం ఆరు గంటలకు సుమారు పదివేల మంది అయ్యప్ప భక్తులచే లక్ష్మీ నరసింహ క్షేత్రమైన యాదగిరిగుట్ట గిరి ప్రదర్శన జరపడం జరుగుతుంది ఉదయం ఆరు గంటలకు ప్రారంభమై గిరి ప్రదర్శన ఏడు గంటలకు ముగుస్తుంది ఏడు గంటల నుండి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అయ్యప్ప స్వాములు అందరికీ స్వామివారి గర్భాలయ ప్రవేశం గిరి ప్రదర్శన చేసిన ప్రతి భక్తునికి స్వామివారి లడ్డు శిరా ప్రసాదముగా ఉచితంగా యాదాద్రి దేవస్థానం ఇవ్వడం జరుగుతుంది ఈ మహాకార్యాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి గిరి ప్రదర్శన చేసి స్వామివారి అంతరాలయాన్ని దర్శించి ధన్యులు కావలసిందిగా కోరుతున్నాం పంచనరసింహ క్షేత్రం శ్రీ యాదాద్రి నరసింహస్వామి దేవస్థానము అధికారికంగా అయ్యప్ప స్వాములకు ఒక సువర్ణ అవకాశాన్ని కల్పించింది అయ్యప్ప మాల వేసి అయ్యప్ప దర్శనార్థం శబరిమలకు వెళ్ళే ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మొట్టమొదటిగా తన తల్లి క్షేత్రమైన నారసింహ క్షేత్రానికి వచ్చి అయ్యప్ప స్వాములందరూ గిరి ప్రదర్శన చేసి తనలో ఉన్న లోపాలను దీక్షలో ఉన్న లోపాలను సరిదిద్దుకొని ఆ శబరిమల పదునెట్టాంబరిపై కాలు మోపనీకి ఈ తల్లి గారైన లక్ష్మీ నరసింహస్వామివారు మనకు ఒక అయ్యప్పలకు సువర్ణ అవకాశాన్ని కల్పించారు గిరి ప్రదర్శన బుధవారం రోజున పదకొండో తారీఖు డిసెంబర్ బుధ పదకొండో తారీఖు బుధవారం రోజున ఉదయం ఆరు గంటలకు సుమారు పదివేల మంది అయ్యప్ప భక్తులకు ఏకకాలంలో గిరి ప్రదర్శన చేసి ప్రతి ఒక్కరికి గర్భాలయ దర్శనం చేయించి దేవస్థానం అధికారికంగా ప్రసాదం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఈ గిరి ప్రదర్శన చేసిన ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఉంటాయి అలాగే ఒక్కసారి గిరి ప్రదర్శన చేస్తే పంచ నరసింహ స్వాములను ఐదుగురిని దర్శించుకునే పుణ్యము ఫలము దక్కుతుంది కాబట్టి ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వివిధ రాష్ట్రాల్లో ఉన్న అయ్యప్ప భక్తులందరూ ఈ బుధవారం రోజు ఉదయం ఆరు గంటలకల్లా యాదాద్రికి వీచేసి ఈ గిరి ప్రదర్శనను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం